అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో గుర్తు తెలియనటువంటి దుండగులు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తెల్లవారుజామున మరి ధ్వంసం చేయడం జరిగింది. మరి జిల్లా నలుమూల నుండి దళిత ప్రజా సంఘాలు, అంబేద్కర్ సంఘాలు కూడా ఇక్కడికి రావడం, ఆందోళన కార్యక్రమం కూడా చేయడం కూడా జరిగింది. అయితే డిపార్ట్మెంటు మొత్తంగా డిఎస్పి గారు, సిఐ గారు, అలాగే గంగవరం ఎస్ఐ గారు, ద్రాక్షారామం ఎస్ఐ గారు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఎలర్ట్ అవి ఇక్కడ క్లూస్ టీము, అదేవిధంగా డాగు స్క్వాడ్ కూడా తీసుకొచ్చి దర్యాప్తు చేయడం కూడా జరిగింది. మేము అడిగేది ఏంటంటే, ఎవరైతే ఈ యొక్క దుశ్చర్యకి పాల్పడినటువంటి దుండగులు ఉన్నారో ఆ దుండగుల్ని తొందరలోనే గుర్తించి వాళ్ళు చట్టపరమైనటువంటి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వారం రోజుల పాటు ఈ యొక్క కేసుకు సంబంధించి మరి పోలీస్ అధికారులు వారం రోజులు గడువు అవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజా సంఘాలన్నీ కూడా ఆలోచించి టైం ఇవ్వడం జరిగింది. తరువాత వారం రోజులు తరువాత డిపార్ట్మెంటు సక్రమంగా దోషుల్ని గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే మంచిది. లేని పక్షంలో ప్రజా సంఘాలన్నింటినీ కలుపుకుని ఎవరైతే దుండగులు ఉన్నారో ఆ యొక్క దుండగుల్ని గుర్తించే విధంగా రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా మా యొక్క ప్రజా సంఘాలన్నీ కలిసి ఉద్యమాన్ని చేపడతామనేసి ప్రభుత్వాన్ని అలాగే డిపార్ట్మెంట్ వారిని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.